హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నాగుల పంచమి జరిగింది కదండి. అప్పుడు నాగమ్మ తల్లికి ఈ విధంగా నేను ఇంట్లోనే నాగ ప్రతిమలు చేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా పిండితో నేను ప్రతిమలు అనేది నా చిన్నప్పటి నుంచి నేను చేస్తానండి. గుడికి వెళ్ళినప్పటికీను ఇంట్లో ఈ విధంగా చేసుకోవడం అనేది నాకు ఇష్టం అన్నమాట. ఈ విధంగా మాదిశేషులు అంటే ఐదు పడగలతోని ఒకటి చేస్తాను. ఆ తర్వాత జంట నాగులు, ఆ తర్వాత శివలింగం చేసి ఈ విధంగానే పాలు అనేది ఈ విధంగా పాలాభిషేకం అంటే మనము నాగమ్మ తల్లికి పాలు పోయాలి అన్నమాట. అదేవిధంగా అండి నేను తాంబూలం ఎలా పెట్టాలి, అక్షంతలు ఎలా వేయాలి, అమ్మవారికి నాగదేవతని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి పనులు చేయకూడదు అనేది కూడా నేను చెప్తానన్నమాట ఇప్పుడు వీడియోలో. ఈ విధంగా అండి మొత్తం మనం అభిషేకం చేసుకున్న తర్వాత మనం ఇంకా పసుపు కుంకుమ, ఎందుకంటే నాగమ్మ తల్లి మనకి ముత్తైద, పెద్ద ముత్తైదగా మనం పరిగణించి అమ్మవారికి మనం పసుపు కుంకుమ వెయ్యాలి అన్నమాట. నాగమ్మ తల్లిని అండి ఈ విధంగా వస్త్రం కూడా మనం సమర్పిస్తూ మానసాదేవిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, తారాదేవిని, త్రిపుర భైరవీదేవిని అంటే ఎవరైతే సర్పాకారాన్ని ఇష్టపడతారో ఆ దేవతామూర్తులందరినీ నాగుల చవితి రోజు, నాగుల పంచమి రోజు కొలవాలండి. ఈ విధంగా ఈ విధంగా అమ్మవార్లకి అనగానే ఎర్ర కలర్ అంటే ఈ విధంగా రెడ్ కలర్ నచ్చుతుంది కాబట్టి ఈ విధంగా పుష్పార్చన కూడా మనం చేసుకోవాలి అండి. అండ్ ఒకటి అండి, మనం ఎప్పుడైనా దేవతామూర్తికి అభిషేకం చేసుకున్న తర్వాత తీర్థాన్ని తీసుకుంటాం. కానీ నాగుల పంచమి రోజు కానీ నాగుల చవితి రోజు కానీ ఈ విధంగా మనం ప్రతిమలు చేసి పోసినప్పుడు నాగమ్మ తల్లికి పోసినట్టుగా భావించాలి, కానీ మళ్ళీ దాన్ని మరలా తీర్థం తీసుకోకూడదండి. ఈ గమనిక గుర్తుంచుకోండి. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం అంటే మూడు తమలపాకులు రెండు పండ్లు పెట్టాలి అన్నమాట. ఖచ్చితంగా అమ్మవారికి మూడు తమలపాకులు పెట్టాలి. ఇంటికి వచ్చిన స్త్రీకి అయితే రెండు తమలపాకులు సరిపోతుంది. ఆ తర్వాత అండి పూజ అనంతరం మనము ఏం చేయాలంటే ఈ పాలాలు ఉన్నాయి కదా, ఇవి ఇవి జొన్న పాలాలు అంటారనమాట. వీటిని మనం ఈ పుట్ట పైన అంటే ఇది మనం నాగమ్మ తల్లిలాగే మనం భావన చేసాం కాబట్టి ఇక్కడ ప్రతిమలు చేసాం కాబట్టి ఈ విధంగా వేసేయాలి అనమాట. ఇవి ప్రసాదంగా తీసుకోవాలండి. దీనికి ఒకటి విశేషం ఉంది. వినాయక చవితి రోజు అండి ఈ నాగమ్మ తల్లి పుట్ట పైన వేసిన జొన్న పాలాలని మనం తీసుకుంటే ఏమవుతుందంటే మనకి చంద్రుని చూసినా కూడా దోషం ఉండదు అనేది కూడా కొన్ని ప్రాంతాల్లో నమ్ముతారు అనమాట. ఈ విధంగా అండి. ఆ తర్వాత ఈ విధంగా మనం దీపధూపాలు అమ్మవారికి మనం చూపించాలి అన్నమాట. ఈ విధంగా నాగుల చవితి రోజు అండి మనం చెట్లని కొట్టడం కానీ, లేకపోతే బాగా చెట్లను నరకడం కానీ, మట్టిని తవ్వడం కానీ, దున్నడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదండి. నాగమ్మకి మనము ఎలాంటి వాటికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు అన్నమాట. అలా అన్నమాట.
ఈ విధంగా అండి నాగమ్మ తల్లిని పూజిస్తే అండి వంశాభివృద్ధి అవుతుంది, ఎటువంటి స్వల్ప దోషాలున్నా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితీ అండి. ఈ విధంగా కొంతమంది ఎగ్ పెడతారు, నేను ఎప్పుడు ఎగ్ అనేది పెట్టలేదండి. ఈ విధంగానే నేను తాంబూలం ఈ విధంగా పెట్టి చేసుకుంటాను. ఆ తర్వాత శ్రీ దుర్గా చాలీసా ఉందన్నమాట, నేను తప్పకుండా అది పూజలో చదువుతాను. ఆ తర్వాత ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అక్షంతలు. పూజ అనంతరం అంటే అక్షంతలు నేను చూపిస్తున్నాను కదా, ఈ ఇండెక్స్ ఫింగర్ తీసేసి ఈ మూడు వేల వేలితో తీస్తే ఎంతైతే అక్షంతలు వస్తున్నాయో ఆ అక్షంతలు తీసుకొని కింది నుండి వెయ్యాలండి. మనం ఎప్పుడైనా అమ్మవార్లకి, నాగమ్మ తల్లికనే కాదు సమస్త దేవతామూర్తులకు ఆ విధంగానే వెయ్యాలి. ఇలా కొంతమంది ఏం చేస్తారంటే అక్షంతలు వేసి ఇట్లాగా మనం ఇలా నిటారుగా తీసుకొని చూపుడు వేళ్ళని కూడా కలిపి ఇలా అక్షంతలు వేసినట్టు చల్లుతారు. అలా వేయకూడదండి. ఆశీర్వాద భావం చేసినప్పుడే నిటారుగా వేయాలి. దేవుడికి మనం ఆశీర్వాదం ఇవ్వం కదా, అందుకే ఈ విధంగా కింది నుండి ఈ విధంగా వెయ్యాలి అనమాట. ఆ తర్వాత అమ్మవారికి చక్కని హారతి పాటతో మనం మంగళహారతి, కర్పూర హారతి ఇచ్చుకోవాలండి. లాంగ్ వీడియోలో పాటలు పెట్టకూడదండి, అందుకే నేను పాడిన పాటని ఇక్కడ నేను మ్యూట్ చేసేసి మీకు వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా అండి, ఈ విధంగా నేను అమ్మవారిని నా శక్తానుసారం ఈ విధంగా కొలుచుకున్నానండి. తాంబూలం ఎలా పెట్టాలి, అక్షంతలు ఎలా వేయాలి అనేది కూడా నేను అన్నీ మీకు వివరంగా చెప్పాను కదా, మీకు అర్థమైందని నేను భావిస్తున్నానండి. పూజ అంతా అయిన తర్వాత మంత్ర పుష్పం అంటే ఒక పుష్పాన్ని అక్షంతల్ని చే చేతిలో పట్టుకొని మనం ఆత్మ ప్రదక్షిణ చేసుకొని అమ్మవారి పైన వెయ్యాలి అనమాట. ఏ దేవతామూర్తికైనా ఏ పూజకైనా ఈ విధంగా అంటే నేను ఈ విధంగా చేశాననమాట. నాగమ్మ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలని మనసారా కోరుకుంటున్నానండి. మీరు కూడా నాగమ్మ తల్లి పూజ ఎలా చేశారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకేదైనా డౌట్గా ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.